మిథున రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరము మిథున రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. సాంఘికంగా మంచి ఔన్నత్యం ఉంటుంది. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వాక్ చాతుర్యంతో సంఘంలో ఔన్నత్యం కలుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఆస్తి పరమైనటువంటి పనులు సఫలీకృతమవుతాయి. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. కొన్ని గ్రహాలు అవయోగంగా ఉండడం వలన ఉద్యోగంలో ఇబ్బందులు, స్థానచలనము, వ్యర్థ సంచారము, మనోవ్యాకులత, పాప కార్యాచరణ మొదలగు కొన్ని అశుభ ఫలితాలు మాత్రమే ఉంటాయని చెప్పవచ్చును. పూర్వీకులకు సంబంధించినటువంటి ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆదాయ మార్గాలు పెంపొందించుకోవడం కోసం చేయనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీ పురుషులకు అందరికీ యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంటుంది. పనికి తగ్గటువంటి గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీతో కూడినటువంటి ప్రమోషన్ లభిస్తుంది. ప్రైవేట్ రంగాలలో పనిచేయ వారికి ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ సంవత్సరము రాజకీయ రంగంలో ఉన్నవారికి నామినేషన్ పదవులు ఖచ్చితంగా లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేయవారికి మంచి విజయ అవకాశాలు ఉన్నాయి. పేరు ప్రఖ్యాతులు పెంపొందించుకుంటారు. ఈ సంవత్సరం కళాకారులకు మాత్రం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. రాజ్యాధిపతి అనుకూలంగా లేకపోవడం వలన శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. అవకాశాలు చేజారిపోతాయి. టీవీ, సినిమా రంగాలలో ఉన్నవారికి కూడా గడ్డు కాలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యాపారస్తులందరికీ యోగ కాలమే అని చెప్పవచ్చును. హోల్సేల్, రిటైల్, జాయింట్ వ్యాపారాలు, గృహ నిర్మాణాది రంగాలలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి, వెండి బంగారం వ్యాపారస్తులకు యోగకారకంగా ఉంటుంది అని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు కొంచెం అవయోగంగా ఉంటుందని చెప్పవచ్చును. కష్టపడి ఇష్టపడి చదవడం వలన ఊహించని మార్కులు సాధించగలుగుతారు. జన్మరాశిలో గురు సంచారం వలన జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. విదేశీ చదువులు అనుకూలిస్తాయని చెప్పవచ్చును. క్రీడా రంగంలో ఉన్నవారికి మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది. రెండు పంటలు బాగా పండుతాయి. అప్పులు తీరుస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. పండ్ల తోటలు ఉన్నవారికి విపరీతమైన లాభాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరముకు స్త్రీలకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. విలువైన ఆభరణాలు కొంటారు. వివాహం కానివారికి వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్యోన్యమైన శివపార్వతులు, ఆనందకరమైన దాంపత్య జీవితం ఉంటుంది. సంతోషంగా ఉంటారు. క్షమ, దయ, ఓపికలో జీవిస్తారు. సుఖ సంతోషాలతో పాటు సంఘంలో మంచి గౌరవము, స్థిరత్వం ఉంటుందని చెప్పవచ్చును. ఇంకా మంచి శుభ ఫలితాలు పొందాలనుకుంటే నరదృష్టి, ఈర్ష్య, దేశ భావాలు తొలగాలనుకుంటే అమ్మవారి ఆలయంలో నిమ్మ వక్కలతో దీపారాధన, శివాభిషేకం, పంచాక్షరి మంత్ర జపం, ఆంజనేయ స్వామికి సింధూర పూజ, ఆకుపూజ చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీ శుభం భూయాత్. తదుపరి కర్కాటక రాశి.